మేడ్చల్ వెలుగులోకి మరో అక్రమ సరోగసి కేసు. సృష్టి కేసు విచారణ సాగుతుండగానే మరో కేసు. క్లినిక్ లో ముసుగులో అక్రమ సరోగసి చేస్తున్నట్టు గుర్తింపు. పిల్లలు లేని జంటల ఆవేదన డబ్బు కోసం వాడుకున్న గ్యాంగ్. పేద మహిళలను సరోగసి మదర్ గా చేయించి డబ్బు సంపాదన. సూత్రధారి నర్రిద్దుల లక్ష్మి కుమారుడు నరేందర్ రెడ్డి అరెస్ట్. రూపాయలు ఆరు పాయింట్ నాలుగు లక్షలు, ల్యాప్టాప్, ప్రామిసరీ నోట్లు స్వాధీనం. ఆరు క్లినిక్లలో సరోగసి చేస్తున్న దంపతులు ఇద్దరిని అరెస్ట్ చేసిన పేట్ బషీర్బాగ్ పోలీసులు. మరికొన్ని హాస్పిటల్లో సరోగసి చేసినట్లు తెలిసింది. దర్యాప్తు జరిపాక హాస్పిటల్లో పేర్లు చెప్తాం పోలీసులు. మేడ్చల్ పర్మిషన్ లేకుండా సరోగసి కేంద్రాలు నడుపుతున్నారు. మేడ్చల్లో ఇరవై ఐదుకు పైగా అనుమతులు లేని సరోగసి కేంద్రాలు ఉన్నట్లు తెలుస్తుంది పోలీసులు.
సిక్స్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎలిజిబుల్ యాక్ట్ ప్రకారం. యాక్ట్ ప్రకారం కూడా.
వాళ్ళ రిలేటివ్స్, బ్లడ్ రిలేటివ్స్ అయి ఉండాలి, ఎవరైతే సర్రగేట్ మదర్గా యాక్ట్ చేయాలి.
మేడం, ఇప్పుడు యాక్ట్ చేసిన వాళ్ళంతా హిస్టరీ ఏంటి మేడం? వాళ్ళంతా హౌస్ వైఫ్సా లేకపోతే?
పుట్టగొడుగుల్లాగా వస్తున్నాయి.
సర్రగసీ యాక్ట్ ప్రకారం, Surrogacy Act two thousand twenty one ప్రకారం పర్మిషన్స్ ఉన్న వాటివి లిస్ట్ మా దగ్గర ఉంటుందండి. ఇల్లీగల్గా నడిపేవి అంటే త్రూ పబ్లిక్ కానీ త్రూ అదర్ సోర్సెస్ ద్వారా వచ్చిన వాటికి కూడా మేము రెగ్యులర్గా రైడ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి లేనప్పుడు ఇమీడియట్గా సీజర్ చేయడం కూడా జరుగుతుంది.
అదే ఇక్కడ అంటే ఈ లిమిట్స్లోనే more than two digit
More than twenty five ఉన్నాయండి. ఎగ్జాక్ట్ ఫిగర్స్ అనేది నేను రికార్డ్ చూసి చెప్తాను.
అంటే మేడ్చల్ జిల్లా పరిధిలోనా మేడం?
అవును అవును.
మేడం, ఈ హెగ్డే అండ్ రక్షా.
ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ప్రకారం హౌస్ వైఫ్స్ అండి. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్లో what are they అనేది తెలుస్తుంది.
సార్, అంటే వాళ్ళు ఎన్నాళ్ళు ఉంటున్నారు సార్ ఇక్కడ? సారీ, సరోగేట్ మదర్స్గా ఎంగేజ్ అయిన వాళ్ళు ఇక్కడే ఉంటున్నారా, లేకపోతే ఈ మధ్యనే ఆ, లక్ష్మీరెడ్డి అక్కడి నుంచి తీసుకు
అంటే ఈ పర్పస్ ఈ పర్పస్ కోసమే వాళ్ళు ఎంగేజ్ చేసుకోవడం జరిగింది. వాళ్ళకి చెప్పి వాళ్ళకి అమౌంట్ మాట్లాడుకొని సార్ వాళ్ళకి తెలుసు, వీళ్ళకి తెలుసు, తెలిసే సార్ మైక్.
పది నెలలు ఉంటుంది.
కాదు సార్, ఏపీ నుంచి ఇదే పర్పస్ కోసం పిలిపించారా, లేకపోతే ఆల్రెడీ ఇక్కడ వచ్చి సెటిల్ అయ్యి ఉన్నటువంటి వాళ్ళని ఈమె ఎంగేజ్ చేసుకున్నారా
అంటే ఈ పర్పస్ కోసమే వాళ్ళని ఎంగేజ్ చేసి తీసుకురావడం జరుగుతుంది ఏపీ నుంచి.
ఏపీ నుంచి?
ఉంది, మీరు ఇంకా డెలివరీ వరకు వెళ్ళిపోతున్నారు, వేరే బేబీ వరకు వెళ్తున్నారు.
ఆ, లేదు మేడం, ఇప్పుడు కన్సీవ్ అయ్యారు కదా, సో వీళ్ళు నిజంగానే
కన్సీవ్ అయిందని వాళ్ళు ఎలా అయ్యారు ఏంటనేది టోటల్ డాక్యుమెంట్స్ అవన్నీ వెరిఫై చేసి, ఒఫీషియల్ రికార్డ్స్ వెరిఫై చేసి కానీ చెప్పడానికి ఉండదు కదా.
ఒక్కొక్కరికి మదర్కి ఎంత ఇచ్చేవాళ్ళు సార్?
అంటే ఈ ప్రాసెస్ అంతా ఎట్లా చేస్తున్నారు మేము? అంటే ఇదంతా క్లినికల్ ప్రాసెస్ కదా. వాళ్ళు ఒక హౌస్ని తీసుకొని చేస్తున్నారంటే వీళ్ళకి ఏదో ఒక క్లినిక్. అదే మేడం నేను ఏమంటున్నా అక్కడ.
పేర్లు చెప్తున్నారు కానీ అది వాళ్ళు డాక్యుమెంటరీ ఎవిడెన్స్ చూసుకొని కానీ కన్ఫర్మ్గా ఆ హాస్పిటల్ ఏంటని చెప్పడానికి ఉండదు. వాళ్ళ నోట్లోంచి కొంతమంది చెప్తారు కదా.
ఇప్పుడు ఒకటి రెండు హాస్పిటల్ పేరు చెప్పారు వాళ్ళు. అది లక్ష్మి ఒకటి, లక్స్ లక్స్ ఒకటి, హెగ్డే ఒకటి, రెండు మాదాపూర్లో ఉన్నాయి కదా సార్. మాదాపూర్లో ఉన్నటువంటి లక్స్, హెగ్డే మీరు చెప్పారు.
అంటే ఇక్కడ కూడా రెండు కూడా మాదాపూరేనా సార్?
ఆ, రెండు కూడా మాదాపూరే. ఇంకా కూడా ఉండే అవకాశం ఉంది. అంటే వీళ్ళు చెప్పేది ఎంతవరకు కరెక్ట్ అయింది అనేది మన హాస్పిటల్ పేర్లు ఎందుకు ఎందుకు చెప్పట్లేదు అంటే ఫర్దర్గా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత చేద్దామన్న ఆలోచనతో చేయలేదు. మీకు తర్వాత కూడా ఇంటిమేట్ చేస్తాం దాని మీద.
సార్ వీళ్ళకి మార్కెటింగ్ ఏజెంట్లు ఏమైనా సార్?
సార్, ఈ లక్ష్మీరెడ్డి
గతంలో ఈ సరోగేట్ మదర్గా యాక్ట్ చేసింది, ఆ, కొంత ఎగ్ డోనర్ డొనేట్ చేయడం జరిగింది. ఇదంతా కూడా ఆమె కొంచెం ప్రీవియస్ హిస్టరీ ఉన్నది దీని మీద. దాంతో ఈ యొక్క యాక్టివిటీస్ని ఆమె సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
సార్, డాక్టర్లు ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళ మీద చట్టరీత్యా ఏం చర్యలు తీసుకోవాలి?
సార్ మార్కెటింగ్ ఏజెంట్లు సార్ దీన్ని
తప్పకుండా ఈ ఈ సెక్షన్లో ఏదైతే ఉన్నదో వాళ్ళని కూడా యాడ్ చేస్తాం ఈ అక్యూజ్డ్గా మనకి ఎస్టాబ్లిష్ అయిన తర్వాత. మేము డిఎంహెచ్ఓ గారు అదర్ ఏజెన్సీస్ కలిసి తరోగా వెరిఫై చేసిన తర్వాత ఎవరున్నా సరే అందులో ఈ కన్సర్న్ ఈ సెక్షన్స్ ప్రకారం వాళ్ళ మీద కూడా రికార్డు మీద తీసుకురావడం జరుగుతుంది. వాళ్ళ మీద కూడా లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్ వీళ్ళు మార్కెట్ ఎట్లా చేస్తారు? మార్కెట్ ఏజెంట్లు ఏమైనా ఉన్నారు వీళ్ళకి?
ఎవరికి?
వీళ్ళకి మార్కెట్ ఏజెంట్స్ ఏమైనా
ఇప్పుడు ఈమె లక్ష్మీరెడ్డికి ఉన్న ఆమెకున్నటువంటి సర్కిల్ బట్టి ఇప్పుడు కొంతమంది ఆమె ఆల్రెడీ కొంత ఈ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆమె అదే యాక్టివిటీలో ఉంది కాబట్టి సెలెక్ట్ చేసుకుంటారు. ఎవరైతే కొంచెం నీడీ పీపుల్, ఎవరికైతే డబ్బులు అవసరం ఉన్నదో వాళ్ళని చూసుకొని సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది.
మార్కెటింగ్ ఈమె చేస్తుంది, ఈ వ్యాపారమే బాగా.
ఈమె చేస్తుంది.
వాళ్ళకి డెలివరీ అయ్యేదాకా అయితే ఉంచుతారండి. టర్మినేషన్ అట్లా ఏమి ఉండదు. ప్రెగ్నెంట్ కాబట్టి అట్లా చేయడానికి ఆస్కారం ఉండదు.
Madam complete madam
madam ఇక్కడ
madam briefing ఇవ్వండి.
One by one, one by one.
ఆఫీసర్లు వచ్చారు.
మేడం, క్లియర్ బ్రీఫింగ్ ఇవ్వండి.
మాకు పేట్ బషీరాబాద్ సిఐ గారి నుంచి కాల్ వచ్చింది. ఒక ఇంట్లో ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు అని చెప్పి కాల్ వస్తే మేము వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, ఇద్దరు ప్రెగ్నెంట్గా ఉన్నారు. ఆ, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటంటే వాళ్ళ వివరాలు చెప్తున్నారు. చెప్పిన తర్వాత సార్ చెప్పినట్టు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి చెప్పారు. ఆ, ఇక్కడ ఎందుకు ఉన్నారమ్మా అంటే ఆ లక్ష్మీరెడ్డి మాకు తెలిసిన ఆవిడ, అక్క, ఆవిడ దగ్గర ఉంటున్నాం అని చెప్పారు. అందరూ రిలేటివ్స్ అంటే కాదు అని చెప్పారు. అండ్ మీరు ప్రెగ్నెంట్ ఎంతమంది పిల్లలు, మీకు మ్యారేజ్ అయిందంటే ఆ డీటెయిల్స్ అన్ని కూడా చెప్పారు. ఆల్ are married women. వాళ్ళకి ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు, అంటే కేసు వైజ్. అండ్ ఇప్పుడు సర్రగేట్గా యాక్ట్ చేస్తున్నానని చెప్పారు. బట్ అది ఏంటి అనేది అఫీషియల్ రికార్డ్స్ వెరిఫై చేసి కానీ మేము what is what అని చెప్పడానికి ఉండదు.
మేడం, ఇదే సృష్టి కేసులో కూడా చూసాం, ఆ, కేవలం వైఫ్ అండ్ హస్బెండ్ దగ్గర నుంచి శాంపిల్స్ తీసుకుంటున్నారు.
ఒక్కొక్క లావాదేవీకి ఎంత ట్రాన్సాక్షన్ చేస్తారు?
అంటే డిమాండ్ బట్టిగా ఇప్పుడు టెన్ ల్యాక్స్ తీసుకోవచ్చు వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళ యొక్క కెపాసిటీ బట్టి ఫిఫ్టీన్ ల్యాక్స్ తీసుకోవచ్చు, ట్వంటీ ల్యాక్స్ తీసుకోవచ్చు. ఈమె ఆర్గనైజ్డ్గా చేస్తుంది. స్పెసిఫిక్గా ఇంత అనే అమౌంట్ ఏం లేదు. టెన్ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్ ఎంతవరకైనా మా డిమాండ్ బట్టి తీసుకుంటుంది.
సాయి అండ్ నేహాని ఏమన్నా అదుపులోకి ఏమన్నా తీసుకున్నారు?
ఇంకేం తీసుకోలేదు. అంటే జస్ట్ మనం రైడ్ చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సమాచారం, ఆమె స్టేట్మెంట్స్ మనం తీసుకోవడం జరిగింది. ఫర్దర్గా తర్వాత మనం ఎంక్వైరీ చేయడం జరుగుతుంది.
సార్, ఈ మదర్స్ నైన్ మంత్స్ అక్కడే పెడతారు సార్?
ఎట్లా?
ఈ సరోగసి మదర్స్ కూడా నైన్ మంత్స్ అక్కడే పెడతారా?
ఆ, అక్కడే రూమ్ తీసుకు ఇల్లు అది వాళ్ళ ఇల్లు వేరే.
అవును సార్, ఇంట్లో ఉంది. చిన్న సార్.
ఈవెన్ ఇప్పుడు లక్ష్మీరెడ్డి ఇల్లు అయితే ఏదైతే ఉందో అందులోనే వాళ్ళకి ఒక రూమ్స్ పెట్టేసి అక్కడ వాళ్ళని చూసుకోవడం, హాస్పిటల్ తీసుకోవడం, ఇవన్నీ కూడా వాళ్ళే చేస్తున్నారు.
అంటే ఇంటినే క్లినిక్గా మార్చేసారు.
అంటే మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది. ఇప్పుడు వాళ్ళైతే ఇదే ఫస్ట్ అని చెప్తారు. ఇక మన తర్వాత మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని రిమైనింగ్ చేసి తెలుస్తుంది మనకి.
అంటే ఇంటినే క్లినిక్గా మార్చేసి అక్కడే డెలివరీస్ అన్ని చేస్తున్నారు.
అంటే మళ్ళీ హాస్పిటల్ తోటి వీళ్ళు టైఅప్ ఉంటారు. హాస్పిటల్తో కూడా మాట్లాడి వాళ్ళు చే- అంటే ఇప్పుడు ఇంకా మనకి డెలివరీ స్టేజ్ దాకా రాలేదు కాబట్టి మనకి తెలియదు. జనరల్గా అయితే మళ్ళీ హాస్పిటల్కి వాళ్ళు ట్రీట్మెంట్కి అదంతా వాళ్ళు ఫాలో చేస్తుంటారు. అంటే ఏంటంటే జస్ట్ ఏజెంట్ లాగా ఉంటారు వీళ్ళు, ఒక ఆర్గనైజర్గా ఏజెంట్గా ఉంటారు. అటు పేరెంట్స్కి, ఇటు ఈ ఎవరైతే ఈ సరోగేట్ మదర్స్కి, ఈ హాస్పిటల్కి మధ్య వీళ్ళు మీడియేట్ చేస్తుంటారు.
అంటే ఇప్పుడు ఇందులో ఎంతమంది కన్సీవ్ అయి ఉన్నారు సార్ ఈ ఈ ప్రొసీజర్ ద్వారా?
ఇద్దరు ఉన్నారు ఇప్పుడు.
ఇద్దరు.
ఇద్దరు.
అంటే
ఇద్దరు ఉన్నారు. మిగతా వాళ్ళు రెడీ పెట్టినారు కొంతమంది.
అంటే ఇలా బాధితులను ఎవరిని చెప్తాం మనం? అంటే వీళ్ళు చేయటం అనేది చట్ట వ్యతిరేకం అని చెప్పేస్తే కానీ వాళ్ళకి అవసరానికి హాస్పిటల్కి అప్రోచ్ అవుతారు. హాస్పిటల్ వాళ్ళు ఇట్లా ఉందని చెప్పి బయట సమాచారం ఇస్తారు. ఇచ్చిన తర్వాత వీళ్ళు ఇక్కడ చేయడం జరుగుతుంది.
అంటే ఇలా మెయిన్ కింగ్ పిన్ ఎవరు సార్? అంటే I mean
ఈమె లక్ష్మీరెడ్డి కింగ్ పిన్.
సార్, ఇప్పుడు హాస్పిటల్స్కి.
నిన్న రోజున పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో వచ్చినటువంటి ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద Medchal S O T, Pet Basheerabad police station and D M H O గారి టీము ఆధ్వర్యంలో ఒక ఇల్లీగల్ సరోగసి యాక్టివిటీ జరుగుతున్నటువంటి సమాచారం మీద చింతల్ ఏరియాలో ఉన్నటువంటి పద్మా నగర్ కాలనీలో ఒక ఇంట్లో ఉన్నటువంటి కొంతమంది లేడీస్ని ఐడెంటిఫై చేసి అక్కడ రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్లో మనకు తెలిసింది ఏంటంటే ఇక్కడ నరేంద్రుల లక్ష్మీరెడ్డి అని చెప్పేసి ఒక లేడీ గతంలో ఈ ఇల్లీగల్ సరోగసి యాక్టివిటీలో పాల్గొని ముంబైలో కేసు అయి అక్కడ అరెస్ట్ అయ్యి తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఎవరికైతే పిల్లలు ఉండట్లేదో, ఎవరైతే హాస్పిటల్ ఐవీఎఫ్ సెంటర్స్కి అప్రోచ్ అవుతారో అక్కడ సమాచారం వాళ్ళు తీసుకొని వాళ్ళతోటి కూడా మిలాఖత్ అయి హాస్పిటల్లో ఉన్నటువంటి కొంతమందితోటి కూడా మిలాఖత్ అయి వాళ్ళు ఇక్కడికి డైవర్ట్ చేయడం, ఈమె ఈ ఇల్లీగల్గా గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా ఎలాంటి పర్మిషన్స్ లేకుండా ఈ ఇల్లీగల్ యాక్టివిటీకి పాల్పడుతూ ఎక్కువ డబ్బులు ఎవరైతే పిల్లలు లేరో వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవటం, వీళ్ళకి నామినల్గా ఎవరైతే అద్దె గర్భం కోసం సెలెక్ట్ చేసుకున్నటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళకి నామినల్ అమౌంట్ ఇస్తూ, వాళ్ళకు కూడా తెలుసు ఇది ఇల్లీగల్ అని చెప్పేసి, కానీ వాళ్ళ యొక్క చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు వాళ్ళు కూడా తెలిసి ఈ కార్యకలాపాలకు పాల్పడ్డారు కాబట్టి వాళ్ళను కూడా మనం దోషులుగా చూపించడం జరుగుతున్నది. ఇందులో వివరాలు చూస్తే మనకి మెయిన్ ఆర్గనైజరు నరేంద్ర లక్ష్మీరెడ్డి, ఈమె ఇక్కడ మన చింతల ఏరియాలో ఉంటుంది, చిలకలూరుపేట నేటివ్ ఉండే వాళ్ళ అబ్బాయి నరేందర్ రెడ్డి, వీళ్ళిద్దరు మెయిన్ ఆర్గనైజర్స్. మిగతా ఎవరైతే ఈ సరోగేట్ మదర్స్ ఉన్నారో వారు గోల్కొండ సాయిలీల, ఈమె బీదర్ డిస్టిక్, తర్వాత మలగల్ల వెంకటలక్ష్మి మా Rampachodavaram A P state, Sunitha Alluri Sitaramaraju district A P state, Sadala Satyavathi Rampachodavaram, Pantada Aparna Vizianagaram, రమణమ్మ విజయనగరం. వీళ్ళందరినీ కూడా ఈ సరోగేట్ మదర్స్గా వాళ్ళని సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ ఒక ఇల్లు అద్దె తీసుకొని అక్కడ వాళ్ళని ఉంచేసి చేస్తున్నటువంటి సమాచారం మీద మన ఎస్ఓటి వాళ్ళకి వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద ఇమీడియట్గా మనం కూడా ఇది మెడికల్ సంబంధించిన సబ్జెక్ట్ కాబట్టి డిఎంహెచ్ఓ గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క రైడ్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మెటీరియల్ అవన్నీ కూడా సీజ్ చేసిన. ఇందులో ఆ క్యాష్ కూడా ఆరు లక్షల నలభై ఏడు వేల రూపాయల క్యాష్, తర్వాత ల్యాప్టాప్స్, ప్రామిసరీ నోట్స్, ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి ఎంత మాట్లాడుకున్నారు ఏంటి అనేది రాయించుకోవడానికి ప్రామిసరీ నోట్స్, బాండ్ పేపర్స్, తర్వాత డిస్పో వ్యాన్ సిరంజెస్, తర్వాత ప్రెగ్నెన్సీ మెడిసిన్స్, హార్మోనల్ ఇంజెక్షన్స్, తర్వాత కేస్ షీటు. ఇక్కడ Saileela and Neha from Hegde hospitals అని చెప్పేసి వాళ్ళ యొక్క case sheets, letter pads, smart phones ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ లక్ష్మీరెడ్డి మీద గతంలో ముంబై మహారాష్ట్రలో కూడా ఒక కేసు నమోదైంది, అది కూడా ట్రయల్ నడుస్తుంది అక్కడ. ఈ విధంగా ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్ప పాల్పడటం వల్ల మనం చట్ట పరిధిలో ఈరోజు వాళ్ళని కోర్టులో రిమాండ్ చేసి వీళ్ళ మీద ఈ surrogacy regulation act section thirty eight, thirty nine, forty, forty one, తర్వాత assistant reproductive reproductive technology act, అదేవిధంగా ఫోర్ ట్వంటీ, తర్వాత కాన్స్పిరసీ, ఈ యొక్క సెక్షన్స్ అన్ని కూడా యాడ్ చేసి వాళ్ళని ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతున్నది. ఫర్దర్గా కూడా ఇక ఇంకా పూర్తి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాలేదు. ఈ హాస్పిటల్స్ కూడా ఎవరెవరి నుంచి వీళ్ళు ఇంకా సమాచారం ఇస్తున్నారు, వాళ్ళలో అది ఏమైనా పర్మిషన్స్ ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా మళ్ళీ తర్వాత డిఎంహెచ్ఓ గారితో కలిసి మేము మిగతా వాటి మీద కూడా ఈ హాస్పిటల్స్ కొంత సమాచారం మనకు వచ్చింది, ఇంకా మిగతా రావాల్సి ఉంది, అది కూడా మేము తీసుకొని వాళ్ళ మీద కూడా రిపోర్ట్స్ పంపడం జరుగుతుంది.